ఇది విలేజ్ టు విలేజ్ ముప్పై ఫీట్ల రోడ్ అండి ఇది. ఈ ముప్పై ఫీట్ల రోడ్డుకు మనకు ఒక ముప్పై ఎకరాల ల్యాండ్ ఇది. ఇగో ఈ కని దగ్గర నుంచి ఇగో ఇలా ఉంటుంది, కంకరేసి ఉన్నది రోడ్, ఆల్రెడీ బీటీ రోడ్ శాంక్షన్లో ఉంది ఇది. మనకు ఈ కని ఉంది కదా, ఈ కని దగ్గర నుంచి ఇట్లా చక్కగా పోయి కొద్దిగా ఇట్లా వస్తుంది. వెనకాల మామిడి తోట కనబడుతుంది చూడండి, ఆ మామిడి తోట వరకు మొత్తం ముప్పై ఎకరాలు. రోడ్ ఫేసింగ్ దాదాపు ఒక కిలోమీటర్ దగ్గరలో వస్తుంది. బాగుంది బిట్టు. ఇదంతా పిచ్చి చెట్లు మొలిచినాయి ఇందులో. ఇది వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్ అండి ఇది. ఈ ముప్పై ఫీట్ల రోడ్డుకి దాదాపు కిలోమీటర్ ఎనిమిది వందల నుంచి కిలోమీటర్ లోపు ఉంటుంది రోడ్ ఫేసింగే. ఇదంతా రోడ్ ఫేసింగ్, ఇదంతా ల్యాండ్. ఇది ముప్పై ఎకరాల సైడ్ ఇది. ఇలా రెడ్ సాయిల్ భూమి ఉంటుందండి. కాకపోతే ఇట్లా చెట్లు మొలిచినాయి, చిన్న చిన్న చెట్లు మొలిచినాయి ఇవి. ఇగో ఇలా పిచ్చి చెట్లు మొలిచినాయి. ఇదంతా రోడ్ ఫేసింగ్ ఇది. మనకు వెనకాల మామిడి తోట ఉంటుంది చూడండి, ఆ మామిడి తోట వరకు ఉంటుంది వెనకాల. ఈ కంకరేసి ఉందండి రోడ్ ఇది. ముప్పై ఫీట్ల రోడ్కి కంకరేసి ఉంది. మనకి ఈ రోడ్ వచ్చేసి విలేజ్ టు విలేజ్ రోడ్ ఇది. ఇది జనగాం డిస్టిక్కి పద్దెనిమిది కిలోమీటర్ దూరంలో ఉంటుంది సైడ్ ఇది. మొత్తానికైతే ప్లేన్ ల్యాండ్ అండి ఇది. దీని చుట్టూ ఇట్లా పత్తి చేను వేసి ఉన్నది. ఇగో ఇలా ఈ పత్తి చేను ఉంది, వేరే వాళ్ళది ఇది. అంటే రోడ్ ఇవతల సైడు. మరి దీని వెనకాల మామిడి తోట ఉంది చూడండి, అది మామిడి తోట అండి. దీని ఆనుకొని మామిడి తోట వేరే వాళ్ళది. దాని దారి కూడా దాని వెనకాల నుంచి ఉంది. ఇగో ఇలా కంకరేసి ఉంది ల్యాండ్, రోడ్ ఇది.
మనకు అక్కడ పోల్ కనబడుతుంది చూడండి, ఆ పోల్ వరకు వస్తుందండి ఈ రోడ్ ఫేసింగ్. ఇంత ప్లేన్ ల్యాండ్ ఇది, ఇందులో రాయి కానీ ఏం లేదు. మొత్తం ముప్పై ఎకరాల సైడ్ ఇది. మనకు విలేజ్ ఒక కిలోమీటర్ వెళ్తే ముందుకు వెళ్ళిపోతే ఒక విలేజ్ వస్తుందండి. ఎటైనా బీటీ రోడ్కి ఒక కిలోమీటర్ లోపు రావాలి, కిలోమీటర్ కొద్దిగా ఎక్కువ వస్తుంది.